పాస్టర్ గారు వారు వేరే డినామినేషన్లో ఉండి ఓఫిర్ మినిస్ట్రీస్లో పరిచర్య చేయడానికి వారు అంగీకరించారు. కాబట్టి ఈరోజు ophir ministries తరపున వారిని ఆహ్వానిస్తున్నాం. రాజరూప్ గారు వేదికపైకి రావాలి. అయ్యా పాస్టర్జీ, రాజరూప్జీ. తర్వాత స్థానిక సంఘం అగాపే సంపూర్ణ సువార్త సంఘం రాయగడ బ్రాంచ్లో మరి పాస్టర్ రమేష్ గారు సేవా పరిచర్లో అభిషేకాల కొరకు సిద్ధపడినటువంటి వారు ఉన్నారు. వారిలో బ్రదర్ జోయల్ గారు వేదికపైకి రావలసిందిగా, వారి యొక్క సతీమణి గారు సారోన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. వీరిరువురు కూడా రాయగడలో అగాపే సంపూర్ణ సువార్త సంఘము తరపున పాస్టర్ గారు రమేష్ గారికి సహకార సేవకులుగా సిద్ధపడడానికి ఒప్పుకున్నారు. వారిద్దరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానము. అలాగుననే సువార్థికులుగా లల్లుపాణి మరియు పౌల్ గారు వీరిరువురు కూడా సువార్థికులుగా అగాపే సంపూర్ణ సువార్త సంఘం రాయగడ పాస్టర్ రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో సిద్ధపడిన వారు. వీరందరికీ ఓఫిరయ్య గారు అభిషేకాలు ఇస్తారు. ఈ సమయంలో ఒక పల్లవి చరణం దైవ సేవకులు రమేష్ గారు.
దేవునామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక సువార్త పాట పాడుకుంటూ ఒక పల్లవి చరణం పాడుదామండి. మారు మనసు లేని బ్రతుకు ఎంత బ్రతికినా వ్యర్థమురా నీ జీవితం. చెడుతనమును ఇంకా నువ్వు ప్రేమించినా పొందవురా ప్రభుని రాజ్యము. మారు మనసు లేని బ్రతుకు ఎంత బ్రతికినా వ్యర్థమురా నీ జీవితం. చెడుతనమును ఇంకా నువ్వు ప్రేమించినా పొందవురా ప్రభుని రాజ్యము. వినుము సహోదరా ప్రభుని సువార్తరా, వినుము సహోదరా ప్రభుని సువార్త. మారు మనసు లేని బ్రతుకు ఎంత బ్రతికినా వ్యర్థమురా నీ జీవితం.
నమ్మిన ప్రతి మానవుడు రక్షణ పొందును, ప్రభు యేసుతో తాను జీవించులే. నమ్మిన ప్రతి మానవుడు రక్షణ పొందును, ప్రభు యేసుతో తాను జీవించులే. నమ్మలేని మానవులకు రక్షణ లేదు, నమ్మలేని మానవులకు రక్షణ లేదు. నరకాగ్ని గుండెములో పురుగు చావదు, వాని అగ్ని ఆరదు. వినుము సహోదరా ప్రభుని సువార్తరా, వినుము సహోదరా ప్రభుని సువార్తరా. హోసన్నా హల్లెలూయా, యేసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, యేసన్నా హల్లెలూయా. మారు మనసు లేని బ్రతుకు ఎంత బ్రతికినా ప్రభుని రాజ్యము. Thank you Lord, praise the Lord.
స్తోత్రం. ప్రభునందు ప్రియులారా,
ପ୍ରଭୁଠାରେ ପ୍ରିୟମାନେ,
నాయనా మోకరించిన ఇబ్బందా అయ్యా? ఇబ్బంది అయితే నిలబడొచ్చు, ఏం పర్వాలేదు. రాజ్రూప్ గారు
ରାଜରୂପ ମହାଶୟ,
మధ్యప్రదేశ్లో వారు సంఘ కాపరిగా పరిచర్య చేస్తున్నారు.
राजरूप जी कलीसिया को सेवक के लिए अभी अभिषेक प्राप्त करना है।
తర్వాత బ్రదర్ డానియల్ గారు కూడా Agape Full Gospel Church Ramesh pastor గారి ద్వారా వచ్చారు. బ్రదర్ డానియల్ కూడా సంఘ కాపరిగా వారు అభిషేకం పొందబోతున్నారు.
ଭାଇ ଡାନିଏଲ ମଧ୍ୟ ମଣ୍ଡଳୀର ପାଳକ ଭାବରେ ଅଭିଷେକ ପାଇବେ।
తర్వాత లాలు పాని ఏడి
ଲାଲୁପାନି କାହାନ୍ତି?
పాని రాయగడ సువార్తికుడుగా అభిషేకం పొందబోతున్నారు.
Rayagada ସୁସମାଚାରକାରୀ ଭାବରେ ଅଭିଷେକ ପାଇବେ।
పౌలు గారు మీరా? పౌలు గారు కూడా సువార్తికుడు.
ଆଉ ପାଉଲ ମଧ୍ୟ ସୁସମାଚାରକାରୀ ଭାବରେ
రాయగడలో నుంచి రాయగడ సంఘానికి చెందినటువంటి షారోన్ అనే సహోదరి
ରାୟଗଡ଼ା ମଣ୍ଡଳର ଭାଇ ଭଉଣୀ ସାରନ ବୋଲି
సువార్తికురాలుగా అభిషేకించబడబోతుంది.
ସୁସମାଚାରକାରୀ ଭାବରେ ଅଭିଷିକ୍ତ ପାଇବେ।
అమ్మాయి సువార్తికురాలు కదా, అయినా సరే ఆమె వేరే లైన్లో ఉండాలి. సువార్తికుల లైను ఇక్కడ ఉండాలి. ఆమె లెక్క ఆమెదే, మీ లెక్క మీదే. పైకి వెళ్ళినాక మీ లెక్క ఆమెను అడిగాడు, ఆమె లెక్క మిమ్మల్ని అడిగాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పాస్టర్సా? కూర్చోండి బాబు. సరే, అలాగే ముందు పాస్టర్లను చేసినాక సువార్తికులను అభిషేకం చేద్దాం. ఇంతకు ముందే అభిషిక్తులైనటువంటి అగాపే సంపూర్ణ సువార్త సేవకులు ఎవరైతే ఉన్నారో వారు సభలో ఉన్నవారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మనవి.
ୟା ପୂର୍ବରେ ଆଗାପି ଫୁଲ ଗସ୍ପେଲ ସେବାରେ ଯେଉଁମାନେ ପୂର୍ବରୁ ଅଭିଷେକ ପାଇଛନ୍ତି, ସେ ପ୍ରକାର ସେବକମାନେ ସମସ୍ତେ ବେଦୀ ଉପରକୁ ଆସନ୍ତୁ।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା,
అదే అట్లాగైతే నిలబడండి, అదే చెబుతున్నా. దేవునికి తెలుసు కదా, నో ప్రాబ్లం, ఆయనకు అన్నీ తెలుసు. మీరు అలా ఉండండి, నో ప్రాబ్లం. మీరు పట్టుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା జీసస్।
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా గొప్ప దేవా, నీకు స్తోత్రాలు.
ପ୍ରେମମୟ ଆମମାନଙ୍କର ଜୀବିତ ମହାନ ପରମେଶ୍ୱର ସ୍ୱର୍ଗସ୍ଥ ପିତା,
ఈ దినమున ఐదుగురు బిడ్డలు ప్రభువా నీ మహాఘనమైన సేవ కొరకు ముందుకు వచ్చారు.
ଆଜି 5 ଜଣ ତୁମର ସନ୍ତାନ ମାନେ ତୁମର ସମ୍ଭ୍ରାନ୍ତ ସେବା ପାଇଁ ଆଗକୁ ଆସିଛନ୍ତି।
అందులో ఇద్దరు నీ కుమారులు సంఘ కాపరులుగాను,
2 ଜଣ ମଣ୍ଡଳୀ ପାଳକ ଭାବରେ,
ఇద్దరు కుమారులు ఒక కుమార్తె సువార్తికులుగాను
2 ଜଣ ପୁତ୍ର ଗୋଟିଏ ଝିଅ ସୁସମାଚାରକାରୀ ଭାବରେ
తమను తాము ప్రతిష్ఠించుకుంటున్నారు. తండ్రి,
ଆପଣ ନିଜକୁ ନିଜେ ପ୍ରତିଷ୍ଠିତ କରୁଛନ୍ତି ପିତା।
ఈ ఐదుగురు బిడ్డల మీద నీవు పంపిన నీ దాసునిగా, నీ రాయబారిగా
ତୁମେ ପଠେଇଥିବା ତୁମର ଦାସ, ତୁମର ପ୍ରତିନିଧି ଭାବରେ
నేను తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేయబోతుంటుండగా
ମୁଁ ତୈଳ ପ୍ରକ୍ଷଣ କରି ପ୍ରଭୁ ଯେତେବେଳେ ହସ୍ତ ନିକ୍ଷେପ କରିବି,
వెంట ఉన్న సహదాసులందరూ చేతులు చాపి ఆమోదించి ఏకీభవిస్తుండగా
ସହ ଦାସ ମାନେ ଯେତେବେଳେ ପ୍ରଭୁ ଏକମତ ଯେତେବେଳେ ଏକମତରେ କଥା କହୁଛନ୍ତି,
ప్రభువా, మేము చేతులు చాపక ముందు, మేము చేతులు ఉంచక ముందు
ପ୍ରଭୁ ଆମେ ହସ୍ତ ନ ଲମ୍ବେଇବା, ଆମେ ହାତ ନ ବଢ଼େଇବା ପୂର୍ବେ
పరలోకము నుండి నీ సర్వశక్తిగల బాహువును చాపి వీరి మీద ఉంచమని వేడుకుంటున్నాం.
ସ୍ୱର୍ଗରୁ ପ୍ରଭୁ ତୁମର ସର୍ବଶକ୍ତିମାନ ବାହୁ ଲମ୍ବା ଏମାନଙ୍କ ଉପରେ ରଖୁଥିବ ବୋଲି ପ୍ରଭୁ ବିନତି କରୁଛୁ।
యెహెజ్కేలు ప్రవక్తకు జరిగినట్లుగా
ଯିହିଜିକଲ ଭବିଷ୍ୟତ ବକ୍ତାଙ୍କ ଜୀବନରେ ଘଟିବା ତୁଲ୍ୟ
నీ కరుణాహస్తం ఈ ఐదుగురు మీదకి దిగిరానిమ్మని వేడుకుంటున్నాం.
ତମର କରୁଣା ହସ୍ତ ଏଇ 5 ଜଣ ଉପରକୁ ଓହ୍ଲେଇ ଆସୁ ବୋଲି ପ୍ରଭୁ ବିନତି କରୁଛୁ।
మా ప్రభువా, నీకు వందనాలు.
ଆମ ପ୍ରଭୁ ତୁମକୁ ଧନ୍ୟବାଦ।
అభిషేక కార్యక్రమాన్ని ముగించి మేము మా చేతులు వెనక్కి తీస్తాము.
ପ୍ରଭୁ ଅଭିଷେକ କାର୍ଯ୍ୟ ସମାପ୍ତ କରି ଆମ ହସ୍ତକୁ ପଛକୁ ନେଇଯାଉ ପିତା।
మీరైతే మీ చెయ్యిని వెనక్కి తీయొద్దు తండ్రి.
ତମର ହସ୍ତ ତମେ ପଛକୁ ନିଅ ନାହିଁ ପିତା।
నీ రెండో రాకడ వరకు
ତମର ଦ୍ୱିତୀୟ ଆଗମନ ପର୍ଯ୍ୟନ୍ତ
నీ యొక్క కరుణాహస్తము నిలకడగా ఈ ఐదుగురు బిడ్డల మీద ఉంచండి తండ్రి.
ତମର କରୁଣା ହସ୍ତ ଏଇ 5 ଜଣଙ୍କ ଉପରେ ତମେ ସୁସ୍ଥିର ଭାବେ ରଖ।
ఘనమైన మా ప్రభువా,
ସମ୍ଭ୍ରାନ୍ତ ଆମମାନଙ୍କର ପିତା,
అంతియొకయ సంఘములో పౌలు బర్నబాను నా కొరకు ప్రత్యేకపరచమని ఆజ్ఞాపించిన పరిశుద్ధాత్ముడా,
ଅନ୍ତିୟକ ମଣ୍ଡଳରେ ପାଉଲ ବର୍ଣ୍ଣବାଙ୍କୁ ମୋ ପାଇଁ ପୃଥକ କର ବୋଲି ପବିତ୍ର ଆତ୍ମା ଆଜ୍ଞା କରିଥିବା ପବିତ୍ର ଆତ୍ମା,
పౌలు బర్నబాను అద్భుతంగా వాడుకుంటూ వచ్చిన తండ్రి,
ପାଉଲ ବର୍ଣ୍ଣବାକୁ ଅଦ୍ଭୁତ ଭାବରେ ବ୍ୟବହାର କରିଥିବା ପିତା,
ఈనాడు ఈ ఐదుగురు బిడ్డల మీద కూడా మీ కరుణాహస్తం రానివ్వండి
ଏଇ 5 ଜଣଙ୍କ ଉପରେ ମଧ୍ୟ ତୁମର କରୁଣା ହସ୍ତ ଓହ୍ଲେଇ ଆସୁ।
తండ్రి. కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କର ତ୍ରିଏକ ଏକ ନାମ ଯେ
ఈ ప్రియ కుమారుడి మీద
ଏ ପ୍ରିୟ ପୁତ୍ରଙ୍କ ଉପରେ
హస్త నిక్షేపణ చేస్తున్నాం.
ହସ୍ତାର୍ପଣ କରୁଛୁ ପିତା।
నీవిచ్చిన అధికారము చొప్పున తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో
ତମେ ଦେଇଥିବା ଅଧିକାର ଅନୁସାରେ ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କ ତ୍ରିଏକ ଏକ ନାମ ଯେ ଯୀଶୁଙ୍କ ନାମରେ
ఈ నీ కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తున్నాం.
ତମ ସନ୍ତାନର ମସ୍ତକର ତୈଳ ନିକ୍ଷେପଣ କରି ହସ୍ତାର୍ପଣ କରୁଛୁ।
ఈ కుమారుని సంఘ కాపరిత్వ పరిచర్య కొరకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ଏହି ପୁତ୍ରଙ୍କୁ ପ୍ରଭୁ ମଣ୍ଡଳୀ ସେବକଙ୍କର ପ୍ରଭୁ ସେବା କାର୍ଯ୍ୟ ପାଇଁ ହସ୍ତାର୍ପଣ କରୁଛୁ।
ఇది మొదలుకొని ఈ నీ కుమారుడికి సువార్త ప్రకటించి అధికారం ఇస్తున్నాం.
ଆଜି ବୋଧି ତମ ସନ୍ତାନକୁ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ଅଧିକାର ଦିଆଯାଉଛି।
సువార్త విని నమ్మిన వారికి
ସୁସମାଚାର ବିଶ୍ୱାସ କରି ପ୍ରଭୁ ଜାଣି ବିଶ୍ୱାସ କରିବା ଲୋକମାନଙ୍କୁ ବାକ୍ୟ ଅନୁଯାୟୀ
వాక్యానుసారముగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କ ଏକ ନାମ ଯେ ଯୀଶୁଙ୍କ ନାମରେ ବାକ୍ୟ ଅନୁସାର
ఏకనామమైన యేసునామంలో వాక్యానుసారంగా నీళ్లలో ముంచడము, బాప్తిస్మం ఇవ్వడానికి అధికారం ఇస్తున్నాం.
ପ୍ରଭୁ ଜଳରେ ବୁଡ଼େଇବା ପାଇଁ ଅଧିକାର ଦେଉଛୁ ପିତା।
అలాగూ నమ్మి బాప్తిస్మం పొందిన వారికి
ଆଉ ବିଶ୍ୱାସ କରି ଯେଉଁମାନେ ଡୁବଣ ପ୍ରାପ୍ତ ହୁଅନ୍ତି,
ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజన సంస్కారము నిర్వహించడానికి అధికారం ఇస్తున్నాం.
ପ୍ରତ୍ୟେକ ରବିବାର ଦିନ ପ୍ରଭୁ ଭୋଜ ଆୟୋଜନ କରିବା ପାଇଁ ମଧ୍ୟ ଅଧିକାର ଦେଉଅଛୁ।
ఇంకా గృహ సందర్శనలు చేయడానికి, రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయడానికి, దయ్యములు వెళ్ళగొట్టడానికి ఇతనికి అధికారం ఇస్తున్నాం.
ଗୃହ ଦର୍ଶନ କରିବା ନିମନ୍ତେ, ରୋଗୀମାନଙ୍କ ପାଇଁ ସୁସ୍ଥତା ପ୍ରାର୍ଥନା କରିବା ପାଇଁ, ଭୂତ ଛଡ଼େଇବା ନିମନ୍ତେ ୟାଙ୍କୁ ଅଧିକାର ଦେଉଅଛୁ।
మీరు సామర్థ్యం ఇవ్వండి, మీరు శక్తితో నింపండి ప్రభుని వందనాలు.
ତୁମର ସାମର୍ଥ୍ୟ ଦିଅ, ତୁମର ଶକ୍ତିରେ ପୂର୍ଣ୍ଣ କର। ଧନ୍ୟବାଦ ପିତା।
అదేవిధంగా ఈ దాసుని కొరకు ప్రార్థిస్తున్నా.
ସେଇ ପ୍ରକାରେ ତୁମର ଦାସଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామమైన యేసునామంలో
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମା ଯେ ତ୍ରିଏକ ଏକ ନାମ ଯେ ଯୀଶୁଙ୍କ ନାମ,
ఈ దాసుని శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తున్నాం.
ତୁମ ଦାସଙ୍କ ମସ୍ତକରେ ତୈଳ ପ୍ରଭୁ ଢାଳି ହସ୍ତକ୍ଷେପଣ କରୁଛୁ।
ఈని కుమారుడు ఇదివరకే నీ సేవలో వాడబడినాడు.
ୟା ପୂର୍ବେ ପ୍ରଭୁ ତୁମର ସେବାରେ ବ୍ୟବହାର ହେଉଛନ୍ତି।
పౌలు కూడా అంత్యోకయకు రాకముందు బహుగా వాడబడినాడు.
ପାଉଲ ମଧ୍ୟ ଆନ୍ତିୟକୁ ଆସିବା ପୂର୍ବେ ବହୁ ଭାବରେ ବ୍ୟବହାର ହେଲେ।
అయినా నీ ఆజ్ఞకు లోబడి, నీ క్రమమునకు లోబడి,
ତୁମର ଆଜ୍ଞା, ତୁମର ଶୃଙ୍ଖଳାକୁ ବଶୀଭୂତ ହେଇ
ప్రభువా నీ చిత్తమునకు లోబడినాడు.
ପ୍ରଭୁ ତୁମର ଇଚ୍ଛାକୁ ବଶୀଭୂତ ହେଲେ।
మా ప్రభువా ఒక ప్రవక్తగా, బోధకుడుగా పేరు పొందిన పౌలు కూడా
ପ୍ରଭୁ ଗୋଟେ ଭବିଷ୍ୟତ ବକ୍ତା, ଗୋଟେ ଶିକ୍ଷକ ଭାବରେ ନାମ ପାଇଥିବା ପାଉଲ ମଧ୍ୟ
అంతియొకయలో హస్త నిక్షేపణ పొందిన తరువాత
ଅନ୍ତିୟକରେ ପ୍ରଭୁ ହସ୍ତକ୍ଷେପଣ ପାଇବା ପରେ
బలమైన సేవ చేసినట్టుగా మేము చూస్తున్నాం.
ବଳବାନ ସେବା କରିବା ପରେ ଆମେ ଦେଖୁଅଛୁ ପିତା,
పౌలు జీవితంలో కలిగిన అద్భుతమైన దీవెన
ପାଉଲଙ୍କ ଜୀବନରେ ଘଟିଥିବା ଅଦ୍ଭୁତ ଆଶୀର୍ବାଦ
ఈ దాసుని జీవితంలో కలుగును గాక ఆజ్ఞాపిస్తున్నాం.
ତମ ଦାସଙ୍କ ଜୀବନରେ ଘଟୁଅଛି ବୋଲି ପ୍ରଭୁ ବିନତି କରୁଛୁ।
ఇది మొదలుకొని నీ కుమారుడు సువార్త ప్రకటించున్నప్పుడు ఎన్నడూ లేని విధంగా వేల మంది రక్షణ పొందుటకు సహాయం చేయండి.
ଆଜିଠାରୁ ପ୍ରଭୁ ତମର ସନ୍ତାନ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ସମୟରେ କେବେ ନଥିବା ପରି ହଜାର ହଜାର ଲୋକମାନେ ପରିତ୍ରାଣ ପାଇବା ପରି ସାହାଯ୍ୟ କର।
అనేక వందల సంఘాలు కట్టబడుటకు సహాయం చేయండి.
ଶହ ଶହ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକ ବାନ୍ଧିବା ପରି ସାହାଯ୍ୟ କର।
వ్యతిరేక శక్తులను బంధించి లయము చేయండి.
ବିରୋଧ ଶକ୍ତି ଗୁଡ଼ିକ ପ୍ରଭୁ ବନ୍ଧନ କରି ସେ ଯୋଗୁଁ ଦୂର କର ପିତା।
సత్యానికి స్తంభము ఆధారమైన అనేక సంఘములు
ସତ୍ୟକୁ ପ୍ରଭୁ ସ୍ଥିରୀକୃତ ଅନେକ ଖମ୍ବର ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକ ତମ ଦାସଙ୍କ ଦେଇ ନିର୍ମାଣ କର।
ఈ దాసుని ద్వారా కట్టండి ప్రభువా. అగ్ని పరీక్ష నిలిచే మేలిమి బంగారు సేవ జరిగించండి.
ଅଗ୍ନି ପ୍ରଭୁ, ଅଗ୍ନିରେ ପ୍ରଭୁ ଠିଆ ହେବା ପ୍ରଭୁ ସୁବର୍ଣ୍ଣ ଶୁଦ୍ଧ ସୁବର୍ଣ୍ଣ ସେବା ଦିଅ।
కావలసిన ఆరోగ్యము, ఐశ్వర్యం, అభిషేకము దాయిచ్చేయండి.
ଆବଶ୍ୟକ ଆରୋଗ୍ୟ, ସୁସ୍ଥତା ପ୍ରଭୁ ଐଶ୍ୱର୍ଯ୍ୟ ଦିଅ ପିତା।
అలాగే మా ప్రభు మిగతా ముగ్గురు బిడ్డలు
ସେଇ ପ୍ରକାରେ ପ୍ରଭୁ ଆହୁରି ତୁମର ତିନି ଜଣ ସନ୍ତାନ
సువార్తికురాలుగా ఈ కుమార్తె నీ దాసుని యొక్క సతీమణి ఇంతవరకు తన భర్తకు సహకారిగా ఉంది.
ସୁସମାଚାରକାରୀ ସୁସମାଚାରକାରିଣୀ ଭାବରେ ତମର ଦାସଙ୍କର ଧର୍ମପତ୍ନୀ ତାଙ୍କର ସ୍ୱାମୀର ସହକାରିଣୀ ଭାବରେ
ఇప్పుడు ఈ బిడ్డ కూడా స్వతంత్రముగా సువార్త ప్రకటించడానికి నీ ద్వారా పిలువబడి నీకు ప్రతిష్ఠించుకొని తను తాను నీకు అప్పగించుకుంటుండగా ఈమె ద్వారా నీ దాసుని సేవ నూరంతలు ప్రజ్వరిల్లుటకు సహాయం చేయండి.
ନିଜେ ମଧ୍ୟ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ତମ ଦ୍ୱାରା ଆହୁତ ପ୍ରାପ୍ତ ହୋଇ ତମଠାରେ ପ୍ରତିଷ୍ଠିତ ହୋଇ ସେ ନିଜକୁ ନିଜ ସମର୍ପିତ ହୋଇ ୟାଙ୍କ ଦେଇ ତୁମର ଦାସଙ୍କର ସେବା 100 ଗୁଣ ଫଳବନ୍ତ ହେବା ପରି
అనేక వేల వేల మందికి ఆత్మీయ తల్లిగా ఈ కుమార్తెను మీరు ఫలింపజేయండి.
ହଜାର ହଜାର ଲୋକମାନଙ୍କ ଆତ୍ମିକ ମା ଭାବରେ ଫଳବନ୍ତ କର ପିତା।
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମା ତ୍ରିଏକ ନାମ ଯେ ଏକ ନାମ ଯୀଶୁଙ୍କ ନାମରେ ତମର ସନ୍ତାନଙ୍କ ମସ୍ତକରେ
ఈ నీ కుమార్తె శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి
ତୈଳ ପ୍ରକ୍ଷାଳନ କରି ପ୍ରଭୁ ହସ୍ତାର୍ପଣ କରି
దేవా సువార్తికురాలిగా అభిషేకిస్తున్నాం.
ସୁସମାଚାର କାରିଣୀ ଭାବରେ ଅଭିଷେକ କରୁଛୁ।
ఇది మొదలుకొని సువార్త ప్రకటించుటకు నీ కుమార్తెకు అనేక అవకాశములు ఇవ్వండి.
ଅଦ୍ୟାବଧି ପ୍ରଭୁ ସୁସମାଚାର ଘୋଷଣା କରି ଅନେକ ସୁଯୋଗ ଦିଅ, ପ୍ରତ୍ୟେକ ଦିନ ସୁଯୋଗ ଦିଅ ପିତା।
ప్రతిరోజు అవకాశములు ఇవ్వండి. సువార్త ప్రకటించినప్పుడెల్లా
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ସମୟରେ
విన్నవారి మనోనేత్రాలు వెలిగించి
ଶ୍ରବଣକାରୀ ଆନ୍ତରିକ ଚକ୍ଷୁ ଖୋଲାଯାଇ
వేలాది మంది రక్షణ పొందుటకు సహాయం చేయండి.
ହଜାର ହଜାର ଲୋକମାନେ ପରିତ୍ରାଣ ପାଇବା ପରି ସାହାଯ୍ୟ କର।
నీ కుమార్తె వచ్చేటప్పుడు నీ దూతల కాపుదలు ఉంచండి.
ତମର ସନ୍ତାନ ଚତୁର୍ପାର୍ଶ୍ୱ ଦୂତ ଗୁଡ଼ିକ ବାଡ଼ ଦିଅ ପିତା।
రిబ్కాను అన్నలు దీవించినట్టుగా దీవిస్తున్నాం.
ରିବକାକୁ ସମସ୍ତ ଆଶୀର୍ବାଦ କରିବା ପରେ ଆମେ ଆଶୀର୍ବାଦ କରୁଛୁ।
మా సహోదరి నీవు వేల వేలకు తల్లి వగుదువుగాకనే.
ଆମ ଭଉଣୀ ତମେ ହଜାର ହଜାର ଅୟୁତ ସହସ୍ର ଲୋକଙ୍କର ମାତା ହୁଅ।
అనేక మంది అపొస్తలుడైన పౌలు లాంటి వాళ్ళు,
ଅନେକ ପ୍ରେରିତ ପାଉଲ ତୁଲ୍ୟ, ତିମୋଥି ତୁଲ୍ୟ,
తిమోతి లాంటి వాళ్ళు ఆమె మాకు తల్లి అని చెప్పగలిగేందుకు సహాయం చేయండి.
ସେ ଆମମାନଙ୍କର ମା ବୋଲି କହିବା ପରି ସାହାଯ୍ୟ କର।
నీ అగ్ని బాప్తిస్మం ఇవ్వండి.
ତମର ଅଗ୍ନିର ବାପ୍ତିସ୍ମ ଦିଅ।
ఈ కుమార్తెను అగ్ని జ్వాలగా చేయండి.
ତମ ସନ୍ତାନକୁ ଅଗ୍ନିର ଶିଖା ପରି କର।
తన వాక్యం ప్రకటిస్తుండగా రక్షణ మాత్రమే కాదు,
ତମର ବାକ୍ୟ ଘୋଷଣା କରିବା ସମୟରେ କେବଳ ପରିତ୍ରାଣ ନୁହେଁ ପିତା,
ఈ బిడ్డ నోట వాక్యాన్ని వింటుండగా
ତମର ସନ୍ତାନଙ୍କ ମୁଖରେ ବାକ୍ୟ ଶୁଣିବା ସମୟରେ
అనేకులలోని దయ్యములు పారిపోవునుగాక,
ଅନେକଙ୍କର ପ୍ରଭୁ ଜୀବନରେ ଭୂତ ଗୁଡ଼ିକ ଛାଡ଼ି ଚାଲିଯାଅ, ଅନେକଙ୍କ ସୁସ୍ଥତା ଘଟୁ ପିତା।
అనేకులకు స్వస్థత కలుగునుగాక, యేసు సజీవుడని రుజువుపరచబడునుగాక.
ଯୀଶୁ ଜୀବିତ ବୋଲି ପ୍ରମାଣିତ ହୁଅନ୍ତୁ।
ఒక విశేషమైనటువంటి అభిషిక్తురాలుగా కుమార్తెను వాడుకోండి.
ବିଶେଷ ଅଭିଷିକ୍ତ ଭାବରେ ଝିଅକୁ ବ୍ୟବହାର କର।
అలాగే మా ప్రభువా, ఏని కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాం.
ସେଇ ପ୍ରକାର ପ୍ରିୟ ପ୍ରଭୁ ତମର ପୁତ୍ର ପାଇଁ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମା ତ୍ରିଏକ ନାମ ଯେ ଏକ ନାମ ଯୀଶୁଙ୍କ ନାମରେ
ఈని కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేస్తున్నాం,
ତମ ସନ୍ତାନ ମସ୍ତକରେ ତୈଳକୁ ପ୍ରକ୍ଷ ଢାଳୁଅଛୁ ପିତା, ହସ୍ତାର୍ପଣ କରୁଅଛୁ ପିତା।
హస్త నిక్షేపణ చేస్తున్నాం. ఇతనికి సువార్త ప్రకటించడానికి అధికారం ఇస్తున్నాం.
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ଅଧିକାର ଦେଉଅଛୁ।
అధికారమే మేము ఇవ్వగలము కానీ సామర్థ్యం మేము ఇవ్వలేం, జ్ఞానాన్ని మేము ఇవ్వలేం.
ଅଧିକାର ଆମେ କଣ ଦେଇପାରିବୁ ପିତା? ସାମର୍ଥ୍ୟ ଆମେ ଦେଇପାରିବୁନି, ଜ୍ଞାନ ଆମେ ଦେଇପାରିବୁନି।
సువార్త ప్రకటించు సామర్థ్యము కుమారుడికి అనుగ్రహించండి.
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ସାମର୍ଥ୍ୟ ତମେ ଦିଅ।
అయ్యా, పౌలులాగా సువార్త ప్రకటించుటకు, స్టెఫనులాగా సువార్త ప్రకటించుటకు,
ପାଉଲଙ୍କ ପରି ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ, ସ୍ତିଫନ ତୁଲ୍ୟ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ,
విరోధులకు కాదనుటకు వీలుగాని వాక్కును జ్ఞానముని ఇతని నోట ఉంచండి.
ବିରୋଧୀମାନଙ୍କୁ ପ୍ରଭୁ ମନା ନ କରୁନୁ ପ୍ରଭୁ ସେଇ ପ୍ରକାର ଶକ୍ତିର ବାକ୍ୟ ଦିଅ ମୁଖରେ।
ఈ కుమారుడు ఎక్కడ నిలిచి సువార్త ప్రకటించినా
ତୁମର ସନ୍ତାନ ଯୋଉଠି ଠିଆ ହେଇକି ସୁସମାଚାର ଘୋଷଣା କଲେ ମଧ୍ୟ
వేలాది మంది రక్షణ పొందుటకు సహాయం చేయండి.
ହଜାର ହଜାର ଲୋକମାନେ ପରିତ୍ରାଣ ପାଇବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
ఈ కుమారుడు ద్వారా రక్షణ పొందిన వారు అనేక మంది
ତୁମର ସନ୍ତାନ ଦେଇ ପରିତ୍ରାଣ ପାଇବା ଅନେକ
పరిశుద్ధమైన సజీవ రాళ్ళుగా నీ సంఘములో చేర్చబడుటకు సహాయం చేయండి.
ପବିତ୍ର ଜୀବିତ ପ୍ରସ୍ତର ଭାବରେ ତମ ମଣ୍ଡଳୀରେ ପ୍ରଭୁ ଏକତ୍ରିତ ହେବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
సువార్త ప్రకటించుటకు ఇతని ధనవంతునిగా, బలవంతునిగా, దీర్ఘాయుష్మంతునిగా, అభిషిక్తునిగా చేయండి.
ସୁସମାଚାର ଘୋଷଣା ପାଇଁ ବଳବାନ ଶକ୍ତିବାନ ପ୍ରଭୁ ଅଭିଷିକ୍ତ ଭାବରେ ତମେ ସାହାଯ୍ୟ କର।
వేలాది మంది ఆత్మలకు తండ్రిగా చేయండి.
ଅନେକ ହଜାର ହଜାର ପିତା ଆତ୍ମାର ପିତା ଭାବରେ କର।
ఈ ప్రియ కుమారుణ్ణి కూడా దీవించండి.
ତମ ପ୍ରିୟ ସନ୍ତାନକୁ ମଧ୍ୟ ଆଶୀର୍ବାଦ କରୁଛୁ।
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో,
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମା ତ୍ରିଏକ ନାମ ଯେ ଈଶ୍ୱରଙ୍କ ନାମ,
త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో
ତ୍ରିଏକ ପରମେଶ୍ୱରଙ୍କର ଏକ ନାମ ଯେ ଯୀଶୁଙ୍କ ନାମରେ
ఈ కుమారుడి శిరస్సును తైల ప్రోక్షణ చేస్తున్నాం.
ତମ ସନ୍ତାନ ମସ୍ତକର ତୈଳକୁ ଆମେ ଢାଳୁଅଛୁ ପିତା।
నీవిచ్చిన అధికారము చొప్పున, నియమము చొప్పున హస్త నిక్షేపణ చేస్తున్నాం.
ତମେ ଦେବା ଅଧିକାର ନିୟମ ଅନୁସାରେ ହସ୍ତକ୍ଷେପଣ କରୁଛୁ।
ఈ కుమారుని మొదలుకొని సువార్తికునిగా ప్రతిష్ఠిస్తున్నాం.
ଅଦ୍ୟାବଧି ତମର ସନ୍ତାନକୁ ପ୍ରଭୁ ସୁସମାଚାର ଭାବରେ ପ୍ରତିଷ୍ଠିତ କରୁଛୁ।
ఇది మొదలుకొని ప్రతిదినము సువార్త ప్రకటించే అవకాశములు ఈ కుమారుడికి ఇవ్వండి.
ଆଜିଠାରୁ ପ୍ରତିଦିନ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ତମ ସନ୍ତାନକୁ ସୁଯୋଗ ଦିଅ।
కొత్త కొత్త స్థలాలకు తీసుకువెళ్ళి సువార్త ప్రకటింపజేయండి.
ନୂତନ ସ୍ଥାନକୁ ନେଇ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ସାମର୍ଥ୍ୟ ଦିଅ।
కొత్త కొత్త వ్యక్తులను ఇతని దగ్గరికి నడిపించి సువార్త వినిపింపజేయండి.
ନୂତନ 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 ବ୍ୟକ୍ତିଙ୍କୁ ୟାଙ୍କ ନିକଟକୁ କଢ଼େଇ ଆଣି ସୁସମାଚାର ଶୁଣିବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
క్రీస్తు నామం ఎరుగని చోట్ల ప్రకటించుటకు నడిపించండి.
ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମ ନ ଜାଣିବା ଜାଗାରେ ପ୍ରଭୁ ଘୋଷଣା କରିବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
ఇతని నోట సువార్త విన్నప్పుడు
ୟାଙ୍କ ମୁଖ ଦେଇ ସୁସମାଚାର ଶୁଣିବା ସମୟରେ
అనేకులు పరుగు పరుగున వచ్చి,
ଅନେକ ଦୌଡ଼ି ଦୌଡ଼ି ଆସି
అయ్యా రక్షణ పొందుటకు నేను ఏం చెయ్యాలి అని అడుగుటకు సహాయం చేయండి.
ପ୍ରଭୁ ପରିତ୍ରାଣ ପାଇବା ପାଇଁ ମୁଁ କଣ କରିବାର ଅଛି ବୋଲି ସେଇ ପ୍ରକାର ମାଗନ୍ତୁ, ସାହାଯ୍ୟ କରନ୍ତୁ।
ఏమి చెయ్యాలో చెప్పబడినప్పుడు
ପ୍ରଭୁ ଯାହା କରିବାର ଅଛି କହିବା ସମୟରେ
వారు తప్పక బాప్తిస్మములు పొంది రక్షణ పొందుటకు సహాయం చేయండి.
ସେମାନେ ନିଶ୍ଚିତ ଭାବରେ ଡୁବଣ ପ୍ରାପ୍ତ ହେଇ ମନ ପରିବର୍ତ୍ତନ କରିବା ପରି ପରିତ୍ରାଣ ପାଇବା ପରି ସାହାଯ୍ୟ କର।
సువార్త సేవా సంచారములలో
ସୁସମାଚାର ସେବାରେ ଗମନାଗମନରେ
ఈ కుమారుడికి ఎల్లప్పుడూ క్షేమము దయచేయండి.
ତମ ସନ୍ତାନକୁ ସର୍ବଦା ମଙ୍ଗଳ ଦାନ କର।
పరిశుద్ధ ప్రభువా, అనేక మంది కుమారుడు ద్వారా రక్షణ పొందిన వాళ్ళు
ପବିତ୍ର ପିତା, ଅନେକ ଏଇ ପୁତ୍ର ଦେଇ ପରିତ୍ରାଣ ପ୍ରାପ୍ତ ଲୋକମାନେ କୋଟି କୋଟି ଧନ୍ୟବାନ ଧନବାନ ହେଇ
కోటీశ్వరులై, గొప్ప ప్రార్థనాపరులై,
ମହାନ ପ୍ରାର୍ଥନା ଯୋଦ୍ଧା ହେଇ
వాళ్ళు కూడా మనుషుల బట్టు జాలరులగుటకు సహాయం చేయండి.
ସେମାନେ ମଧ୍ୟ ମଣିଷ ଧରାଳି ଭାବରେ ପ୍ରଭୁ ପରିବର୍ତ୍ତନ କର।
ఈ ఐదుగురు నిదాసులు, నలుగురు మీ దాసులు, ఒక నిదాసురాలు కొరకు ప్రార్థిస్తున్నాం.
ଏଇ ଚାରି ଜଣ ପ୍ରଭୁ ତମର ଦାସ ତମର ଦାସୀ ଜଣଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
పరిశుద్ధాత్మ ద్వారా బలపరచబడి
ପବିତ୍ର ଆତ୍ମା ଦେଇ ବଳବାନ ପ୍ରାପ୍ତ ହୋଇ
అగ్ని పరీక్షకు నిలిచే మేలిమి బంగారు సేవ జరిగించి
ଅଗ୍ନି ପରୀକ୍ଷାକୁ ପ୍ରଭୁ ଠିଆ ହେବା ଶୁଦ୍ଧ ସୁବର୍ଣ୍ଣ ସେବା କରି
కడకు సకల పరిశుద్ధులతో వీరును ఎత్తబడినప్పుడు
ସମସ୍ତ ପବିତ୍ର ଗଣ ସହିତ ଏମାନେ ନୀତ ହେବା ସମୟରେ
వీరి సేవ నీ న్యాయపీఠం ఎదుట
ଏମାନଙ୍କର ସେବା ତୁମର ବିଚାର ସମ୍ମୁଖରେ
అగ్నితో మీరు కాల్చి పరీక్షించినప్పుడు
ଅଗ୍ନି ସହିତ ତମେ ପରୀକ୍ଷା କରି ଜଳେଇବା ସମୟରେ
వీరి సేవ మేలిమి బంగారముగా నిరూపించబడి
ଏମାନଙ୍କର ସେବା ଶୁଦ୍ଧ ସୁବର୍ଣ୍ଣ ଭାବରେ ନିରୂପିତ ହୋଇ
ఈ ఐదుగురు సేవకులు కూడా గొప్ప బహుమానం అందుకున్నప్పుడు
ଏଇ 5 ଜଣ ସେବକ ମହାନ ଉପହାର ପାଇବା ସମୟରେ
భళా నమ్మకమైన మంచి దాసుడా మంచి దాసురాలని వీరు పిలిపించుకున్నప్పుడు
ବହୁ ଉତ୍ତମ ଦାସ ଦାସୀ ଭାବରେ ଡକାଯିବା ସମୟରେ
ఇక్కడ ఉన్న మేమందరము ఆ దినాన అక్కడ కూడా వీరి ప్రక్కన నిలిచి ఉండి
ସେଇଦିନ ଏଇଠି ଥିବା ଆମ୍ଭେ ସେଦିନ ସେଇଠି ତମଠାରେ ରହି ପାଖରେ ଠିଆ ହେବା ପରି
వీరు పొందే ఘనతలు ఆనందములో మేము కూడా పాలు పొంది
ତମେ ପାଉଥିବା ଗୌରବ ମହିମାରେ ଆମେ ମଧ୍ୟ
పరలోక రాజవీధుల్లో, బంగారు వీధుల్లో యుగ యుగాలు ఆనంద నాట్యం చేయడానికి సహాయం చేయండి.
ସ୍ୱର୍ଗର ସାଇ ମଧ୍ୟରେ, ସୁବର୍ଣ୍ଣ ସେଇ ସାଇ ମଧ୍ୟରେ ଯୁଗ ଯୁଗ ଆନନ୍ଦର ନୃତ୍ୟ କରିବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
వీరి సేవని ఇహలోకమందు కూడా మేము ఫలించగా చూచుటకు సహాయం చేయండి.
ଏଇ ସେମାନଙ୍କର ସେବା ଜଗତରେ ମଧ୍ୟ ଫଳବନ୍ତ ପରି ଦେଖିବା ପରି ସାହାଯ୍ୟ କର।
ఈ యొక్క అభిషేక ప్రతిష్ఠ కార్యక్రమంలో ఏకీభవించిన నీ దాసులు, మీ దాసురాలందరినీ, కుమారులు కుమార్తెలందరినీ ఆశీర్వదించండి.
ଏହି ଅଭିଷେକ ପ୍ରତିଷ୍ଠିତ କାର୍ଯ୍ୟକ୍ରମରେ ଏକମତ ହେଇଥିବା ସମସ୍ତ ତୁମର ଦାସ ଦାସୀ ସନ୍ତାନ ସନ୍ତତିକୁ ଆଶୀର୍ବାଦ କର।
యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ଯୀଶୁଙ୍କ ପବିତ୍ର ନାମରେ ମାଗି ପାଇ ପ୍ରଭୁ ତୁମକୁ ପ୍ରଶଂସା କରୁଅଛୁ ପିତା, ଆମେନ୍।
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు,
ପିତା ପରମେଶ୍ୱରଙ୍କର ଚିରନ୍ତନ ପ୍ରେମ,
మనందరి సేనాధిపతి, మన రక్షకుడైన మన ప్రధాన కాపరి అయిన యేసునాథుని శాశ్వత కృపయు,
ଆମମାନଙ୍କର ସମସ୍ତଙ୍କର ସେନାଧିପତି ପ୍ରଧାନ ପ୍ରତିପାଳକ ଯେ ଯୀଶୁନାଥଙ୍କର ଅନୁଗ୍ରହ,
సత్య స్వరూపైన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం
ସତ୍ୟ ସ୍ୱରୂପୀ ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କର ଶାନ୍ତି ସହଭାଗିତା
చేరున్న మనకందరకు
ଆଉ ଏକତ୍ରିତ ହେଇଥିବା ଆମ ସମସ୍ତଙ୍କୁ
ఈ దినము నూతనంగా దేవుని ఘనమైన సేవార్థం ప్రతిష్ఠితులైనటువంటి సత్య సంబంధమైన ఈ ఐదుగురు సేవకులకు
ଆଜି ନୂତନ ଭାବରେ ଈଶ୍ୱରଙ୍କ ସେବା ପାଇଁ ପ୍ରତିଷ୍ଠିତ ହେଇଥିବା ସତ୍ୟ ସମ୍ବନ୍ଧୀୟ ଏଇ 5 ଜଣ ସେବକଙ୍କୁ ମଧ୍ୟ
ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి
ଏବେ ସର୍ବଦା ଆଜି ସର୍ବଦା ତୁମେ ସହବର୍ତ୍ତୀ ହେଇ
దేవునికి ప్రీతికరమైన సేవలో నడిపించునుగాక.
ଈଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛାଜନକ ସେବାରେ ପରିଚାଳନା କରନ୍ତୁ।
ఆమేన్.
ଆମେନ୍।
సహకార సూచనగా కుడి చేతిని ఇస్తున్నాము.
ତୁମକୁ ସାହାଯ୍ୟ ସୂଚନା ଭାବରେ ଦକ୍ଷିଣ ହସ୍ତ ବଢ଼ାଉଛୁ ସବୁ ପରିସ୍ଥିତିରେ।
అన్ని పరిస్థితుల్లో God bless. దేవునికి నమ్మకంగా ఉండాలి,
ଈଶ୍ୱରଙ୍କର ବିଶ୍ୱସ୍ତ ରୁହ,
సంస్థకు నమ్మకంగా ఉండాలి.
ସଂସାର ମଧ୍ୟ ବିଶ୍ୱସ୍ତ ରୁହ।
మనం కలిసి దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేద్దాం.
ମିଶି ଈଶ୍ୱରଙ୍କ ରାଜ୍ୟ ବ୍ୟାପ୍ତ କରିବାର ଅଛି।
మేము ఎప్పుడైనా వాక్యానికి విరోధంగా ప్రవర్తించినా, వాక్యానికి విరోధంగా బోధించినా,
ବାକ୍ୟର ବିରୁଦ୍ଧରେ ଚାଲିଲେ, ବାକ୍ୟ ବିରୁଦ୍ଧରେ କହିଲେ,
మీరు ఆ విషయం మా దృష్టికి తెస్తే,
ତମେ ସେ ବିଷୟ ଆମ ଦୃଷ୍ଟିକୁ ଆଣିଲେ,
అయినా మేము మూర్ఖులమై ఆ గద్దింపు పట్టించుకోకపోతే
ଆମେ ମୂର୍ଖ ହେଲେ ମଧ୍ୟ ଆମମାନଙ୍କର ଧମକୁ ଯଦି ଲକ୍ଷ୍ୟ ନ କଲେ
మీరు సహవాసాన్ని వదిలిపెట్టిపోవచ్చు.
ତମେ ସହଭାଗିତାକୁ ଛାଡ଼ିକି ଯାଇପାରିବ।
అటువంటిది ఏమి లేకుండా ధనాపేక్షతో కానీ, ఎవడో ఏదో చెప్పాడని కానీ
ସେଇ ପ୍ରକାର କିଛି ନଥାଉନୁ, ଧନର ଅଭିଳାଷରେ ହଉ, କିଏ କ'ଣ କହିଛି ବୋଲି ହଉ,
మీరు సంకుచిత మనస్కులై సహవాసానికి దూరం అయితే
ତମେ ସଂକୁଚିତ ମନରେ ସହଭାଗିତାରେ ଦୂର ହେଲେ
మీరు దేవుని న్యాయపీఠం ముందు దోషులుగా నిలబడతారు.
ଈଶ୍ୱରଙ୍କର ବିଚାର ସମ୍ମୁଖରେ ଦୋଷୀ ଭାବରେ ଠିଆ ହେବ।
మనం కలిసి దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేద్దాం.
ମିଶିକି ଈଶ୍ୱରଙ୍କ ରାଜ୍ୟକୁ ପରିବ୍ୟାପ୍ତ କରିବ।
God bless you అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి.
ପ୍ରଭୁ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ। ପ୍ରଭୁ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ।
చాలా సంతోషం.
ବହୁତ ଖୁସି।
ప్రభు కానుక అంగీకరించబడి ఎంతో ఆశీర్వాదాలు. ఆమేన్.